ఋతువులలో అత్యంత ప్రియమైనది, మనోహరమైనది వసంతం. వసంతకాలంలో లేత చిగుర్లు, అప్పుడే వికసించే పుష్పాలు, అవి వెదజల్లే సుగంధ పరిమళాలు మనసును అలరిస్తాయి. ఏదో తెలియని ఉత్సాహం, అందమైన కోరికలు అసంకల్పితంగా మనసులో ఊయలలుగుతాయి. ఈ యాంబియన్స్ అంటే వాతావరణం, పరిసరాలు బహుశా కొన్ని రసాయనిక చర్యల వల్ల కలుగుతాయేమో. చలికాలం ప్రారంభంలో అడవి నుండి ఒక కొత్త పరిమళం వెదజల్లబడుతుంది. దాన్ని ఆయిల్ ఆఫ్ వింటర్ గ్రీన్ అంటారు. అది రసాయనిక పరిభాషలో మిథైల్ సాలిసిలేట్. ప్రాణవాయువు ఆక్సిజన్ మన శరీరంలోని వివిధ అవయవాలకు తీసుకెళ్లేది రక్తంలో ఉండే హిమోగ్లోబిన్. దీనిలో ఐరన్ లోహం ఉంటుంది. వసంత ఋతువు వల్ల గాలిలో ఉన్న రసాయనిక పదార్థాలు, ముఖ్యంగా లోహ సంబంధమైనవి, మనిషి మెదడు మరియు శరీరం మీద ప్రభావాన్ని చూపెడతాయి. అందుకే వసంతగాలికి వలపులు రేగా అంటాడు కవి. ప్రేమికులు సౌందర్యోపాసకులు అయిపోతారు. పురాణ సంబంధమైన ఒక విషయం, వసంత అంటే శారద అని అర్థం. అంటే సరస్వతీదేవికి వసంతానికి అవినాభావ సంబంధం ఉంది. వసంత శోభ, హాయి, ప్రేమ అనుభవించిన మానవలోకం చాలా కష్టకాలమైన గ్రీష్మంలోకి అడుగుపెడుతుంది. ఎండలు మండిపోతాయి. మంచు కురిసే హేమంతం, చలితో గడగడలాడించే శిశిరం తర్వాత వసంతాగమనం జరుగుతుంది. అత్యంత మధురమైన పులకింతలు కలిగించే అద్భుత ఋతువు వసంతం. అది ఒక అందమైన అనుభవం. దీనికి సంబంధించినటువంటి నా స్వానుభవాన్ని మీతో పంచుకుంటా. జగత్ కిలాడీలు అనే సినిమా విడుదలైన రోజుల్లో 5వ తరగతి తర్వాత చదువు ఆపేసినటువంటి ఒక అబ్బాయి ఒక పాటను ఎప్పటికీ హమ్ చేస్తుండేవాడు. నిజానికి ఆ సమయంలో నాకు ఈ పాట తెలియదు.
అతను హమ్ చేసేది అచ్చంగా వసంతమాసం వచ్చేదాకా శృతిలో గమ్మత్తుగా పాడుతుండేవాడు ఆ పిల్లవాడు. అంత ప్రజాదరణ కలిగిన పాట అది. కానీ చలికాలంలో ఆ నిరుపేద ఒక గోనె సంచి అంటే బస్తాలో దూరి నిద్రించేవాడు. వేళ చూస్తే సంధ్య వేళ, గాలి వీస్తే పైరగాలి. వేళ చూస్తే సంధ్య వేళ, గాలి చూస్తే పైరగాలి. ఏల ఒంటరి తోట కడకు ఎందుకొరకో, ఎందుకొరకో. కళ్ళు కప్పే రాత్రి వేళ, ఒళ్ళు నిమిరే పిల్లగాలి. కళ్ళు కప్పే రాత్రి వేళ, ఒళ్ళు నిమిరే పిల్లగాలి. మెల్ల మెల్లన తోట పిలిచే అందుకొరకే, అందుకొరకే. అచ్చంగా వసంత మాసం వచ్చేదాకా వెచ్చన్ని పూదేనియలు తెచ్చేదాకా. అచ్చంగా వసంత మాసం వచ్చేదాకా వెచ్చన్ని పూదేనియలు తెచ్చేదాకా. పెదవి పెదవి ఎదురై ఎదురై, పెదవి పెదవి ఎదురై ఎదురై, మధువులు వెదికే వేళ మగువా అది ఏ వసంత వేళ. వేళ చూస్తే సందె వేళ, గాలి చూస్తే పైరగాలి. ఏల ఒంటరి తోట కడకు ఎందుకొరకో, ఎందుకొరకో. రెప్పల్లో దాగిన చూపులు చెప్పేదేమిటో, గుండెల్లో గుసగుసలాడే కోరికలేమిటో. రెప్పల్లో దాగిన చూపులు చెప్పేదేమిటో, గుండెల్లో గుసగుసలాడే కోరికలేమిటో.
రారా వెంటనే, రారా వెంటనే పొదరింటికి, ఇక రాదురా నిదుర నా కంటికి. కళ్ళు కప్పే రాత్రి వేళ, ఒళ్ళు నిమిరే పిల్లగాలి, మెల్ల మెల్లన తోట పిలిచే అందుకొరకే, అందుకొరకే. వేళ చూస్తే సంధ్య వేళ, గాలి చూస్తే గాలి వీస్తే పైరగాలి, ఏల ఒంటరి తోట కడకు ఎందుకొరకో, ఎందుకొరకో. రుద్రవీణ చిత్రం చాలా చాలా లోతుగా పరిశీలించాల్సిన అభ్యుదయవాద ఆవిష్కారం అది. సాధారణంగా కార్మికులు శ్రమను మరిచిపోవడానికి పాటలు పాడతారు. కొన్నిసార్లు మనుషులు భయం ఆవహించినప్పుడు కూడా కూనిరాగాలు తీస్తారు. దాన్ని సింగ్ సాంగింగ్ అంటాం. This is to give ventilation to stress and fear. ఎన్నో భావసుందరమైన పాటలు రుద్రవీణ కోసం మన సిరివెన్నెల శాస్త్రి గారు అందించడం జరిగింది. అందులో ఒక పాట తరలిరాదా తనే వసంతం. అద్భుతమైన గానం, దానికంటే భావప్రధానమైన ఈ గీతంలో ప్రకృతి వనరులను అందరూ సమానంగా పంచుకోవాలని, ప్రకృతి సమస్త మానవలోకాన్ని సమానంగా చూస్తుందని, ప్రకృతి మనకు న్యాయం, ఆదర్శం కావాలని కూడా ఈ గీతం చెప్తుంది.
తరలిరాదతనే వసంతం తన దరికి రాని వనాల కోసం, తరలిరాదతనే వసంతం తన దరికి రాని వనాల కోసం, గగనాల దాకా అలసాగకుంటే మేఘాల రాగం ఇలా చేరుకోదా. తరలిరాదతనే వసంతం తన దరికి రాని వనాల కోసం, వెన్నెల దీపం కొందరిదా, అడవిని సైతం వెలుగు కదా. వెన్నెల దీపం కొందరిదా, అడవిని సైతం వెలుగు కదా. ఎల్లలు లేని చల్లని గాలి అందరి కోసం అందును కాదా? ప్రతి మదిని రేపే ప్రభాత రాగం, పదే పదే చూపే ప్రధాన మార్గం. ఏవి సొంతం కోసం కాదను సందేశం, పంచే గుణమే పోతే ప్రపంచమే శూన్యం. ఇది తెలియని మనుగడ కద, తిశలెరుగని గమనము కద, తరలిరాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం. బ్రతుకునలేని శృతి కలదా, ఎదసడిలోని లయలేదా? బ్రతుకునలేని శృతి కలదా, ఎదసడిలోని లయలేదా? ఏ కలకైనా, ఏ కలకైనా, ఏ కళకైనా, ఏ కలకైనా జీవిత గమ్యం వేదిక కాదా? ప్రజాధనం కాని కళా విలాసం ఏ ప్రయోజనం లేని వృధా వికాసం. కూసే కోయిల పోతే కాలం ఆగిందా? పారే ఏరే పాడే మరో పదం రాదా? మురళికి గల స్వరమున కల పెదవిని విడి పలుకదు కద, తరలి రాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం. గగనాల దాకా అలసాగకుంటే మేఘాల రాగం ఇలా చేరుకోద, తరలిరాద తనే వసంతం.
ఇక ఏకవీర చిత్రంలో వసంతరాత్రి గురించి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు వ్రాసిన పాట.
ప్రతి రాత్రి వసంతరాత్రి, ప్రతి గాలి పైరగాలి, ప్రతి రాత్రి వసంతరాత్రి, ప్రతి గాలి పైరగాలి, బ్రతుకంతా ప్రతి నిమిషం పాటలాగా సాగాలి, ప్రతి నిమిషం ప్రియా ప్రియా పాటలాగా సాగాలి, ప్రతి రాత్రి వసంతరాత్రి, ప్రతి గాలి పైరగాలి. ఒరిగింది చంద్రవంక వయ్యారి తారవంక.
ఈ చిత్రం కోసం రెడ్డి గారు ఎంచుకున్న ఉపమానం, ఉపమేయం, అలంకారాలు అనితర సాధ్యంగా కనిపిస్తాయి. నారాయణ రెడ్డి గారు ఈ సినిమా కోసం వ్రాసిన పద్యాలు, పాటలు గ్రాంధిక భాషలో ఉన్నప్పటికీ సామాన్య జనబాహుల్యం కూడా చక్కగా, హాయిగా, సులభంగా పాడుకున్నారు. ఈ సంచికలో ఇంకొక విషయాన్ని మీ ముందు ప్రస్తావించదలుచుకున్నాను. జగపతి పిక్చర్స్ అధినేత వి రాజేంద్ర ప్రసాద్ గారు, అంటే జగపతి బాబు గారి నాన్న, ఒక సిరీస్గా తీసిన సినిమాల టైటిల్స్ ఆ అనే అక్షరంతో ప్రారంభమవుతాయి. ఆయన సినిమాల్లో సంగీతం, సాహిత్యం చాలా గొప్పగా ఉంటాయి. ఆరాధన చిత్రం అత్యంత ఆదరణ పొందినటువంటి సినిమా. అందులో మన కళాభినేత్రి, అధినేత్రి సావిత్రి గారి నటన అపూర్వం. ఒక అంధునికి వసంత ఋతువును చూపించినటువంటి తీరు, అంటే ఆయనకు అనుభవంలోకి తెచ్చినటువంటి రీతి ప్రేక్షకులను ముగ్ధులను చేస్తుంది.
వెన్నెలలోని వికాసమే వెలిగించెదని కనులా, వెన్నెలలోని వికాసమే వెలిగించెదని కనుల. వేదన మరచి ప్రశాంతిగా నిదురించుము ఈ రేయి, నిదురించుము ఈ రేయి. వెన్నెలలోని వికాసమే వెలిగించెదని కనుల. వాడని పువ్వుల తావితో కదలాడే సుందర వసంతమీ కాలము. వాడని పువ్వుల తావితో కదలాడే సుందర వసంతమీ కాలము. చెలిజోలగ పాడే వినోదరాగాలలో, చెలిజోలగ పాడే వినోదరాగాలలో, తేలెడి కలల సుఖాలలో నిదురించుము ఈ రేయి. వెన్నెలలోని వికాసమే వెలిగించెదని కనులా.
ఒక భాషలో వచ్చిన పాటలు అద్భుతమైన ప్రజాదరణ మరియు మెప్పు పొందినప్పుడు ఇంకొక భాషలో ఆ ట్యూన్ను ఉపయోగించి పాటలు వ్రాయడం తరచుగా జరిగే ప్రక్రియ. మూగ మనసులు సినిమాలో
నా పాట నీ నోట పలకాల చిలక, నీ బుగ్గలో సిగ్గులొలకాల చిలక
అనే పాట యొక్క ట్యూను మిలన్ చిత్రంలో వసంతకాలం పల్లవిగా వచ్చిన పాటలో ఉంది.
సావన్ కా మహీనా పవన్ కరే షోర్, जियरा रे झूमे रे ऐसे जैसे बन में नाचे मोर.
ఒక అమాయకుడైన పడవ నడిపేవాడు షోర్ తప్పంటాడు, సోర్ కరెక్ట్ అంటాడు. వసంతం మీద.